సూళ్లూరుపేటలో మందుబాబుల ఆగడాలు రోజురోజుకీ మితిమీరిపోతున్నాయని ప్రజలు వాపోతున్నారు. పట్టణంలోని ఇసుకమెట్ట ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి పూటుగా మద్యం సేవించి సుమారు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్, షార్ బస్టాండ్, రాఘవయ్యపేట, మసీదు వీధులలో పార్కు చేసి ఉన్న సుమారు ఆరు వాహనాల అద్దాలను మద్యం మత్తులో ధ్వంసం చేశాడు. ఇది గమనించిన మసీదు వీధి ముస్లిం సోదరులు అతన్ని పట్టుకుని స్థానిక పోలీస్స్టేషన్లో అప్పగించారు. పట్టణంలో మందుబాబుల ఆగడాలు రోజురోజుకీ అధికమవుతున్నాయని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.